ప్రభుత్వ ఉద్యోగులకి రెండేళ్లు రద్దు మంత్రి ప్రకటన అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన employees కి, pensioners కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా చాలామంది ఉద్యోగస్తులకి మనకి రెండేళ్ళు ముఖ్యంగా మనకి ఈ యొక్క పదవి విరమణకు సంబంధించి రద్దు కావడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో మంత్రిని కలవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, విశ్వవిద్యాలయంలో సేవలందిస్తున్న తమను అరవై రెండేళ్ల వరకు కొనసాగించాలని చెప్పి బోధనేతర సిబ్బంది కోరింది అని చెప్పి ముఖ్యంగా రాబోయే క్యాబినెట్ మీటింగ్లో మనకి ఈ రెండేళ్లు రద్దుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో దీనిపై మనకి హామీ కూడా ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై రెండేళ్ల వరకు పొడిగించాలని చెప్పి మనకి వినతి పత్రం అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, pensioners సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఖర్చులు అంతకంతకు ప్రస్తుతం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ పెంపు, డిఆర్ పెంపునకు సంబంధించి కూడా మనకి కీలక ప్రకటన అయితే రానుంది. లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకి, pensioners కి ఈ డిఏ పెంపు, డిఆర్ పెంపుతో ఊరట కలిగించే అవకాశం అయితే ఉంది అని చెప్పి తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. సో ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకోసం నేను తెలియజేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice state wall.